అందరికీ నమస్కారం మిత్రులారా. జుట్టు ఊడిపోవడం, చుండ్రు రావడం, ఓకే, తల వెంట్రుకలు సరిగ్గా పెరగకపోవడం, తెల్ల వెంట్రుకలు రావడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తుంటారు. బర్నింగ్ ఇష్యూ నిజం చెప్పాలంటే. ఓకే, సో ఈ జుట్టు ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? మీరు నా జుట్టు చూడొద్దండి, ఎందుకంటే ఈ విషయాలన్నీ తెలిసేసరికి నా జుట్టు ఆల్రెడీ ఊడిపోయింది. కాబట్టి మీరు అవన్నీ ఉంటే నీ జుట్టు నువ్వు పెంచుకోవచ్చు కదా అని అడుగుతుంటారు. అవును, ఛాన్స్ ఉంటే పెంచుకునేవాడిని, కనీసం ఈయన మెయింటైన్ చేస్తున్నాను, ఇది తెలిసింది కాబట్టి. నాకు తెలిసేటప్పటికే పోయింది. సో నాలాగే మీరు కావద్దని మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. అయినా నాకు జుట్టు లేనందుకు నేను ఎప్పుడు ఫీల్ కావట్లేదు. ఇది మా వంశ ప్రతిష్ట, దీన్ని ఎవరు ఆపలేరు, మా ఫ్యామిలీలో అందరికీ ఉంటుంది. సో హెరిడిటరీ, ఇది హెరిడిటరీ వచ్చింది కాబట్టి నాకు ఆల్మోస్ట్ ఆల్ 17-18 ఇయర్స్కే పోయింది జుట్టు. కాబట్టి నాకు ఇప్పుడు మధ్యలో పోయింది కాదు. నా జుట్టు చూడొద్దు, మీ జుట్టు చూసుకోండి ఇప్పుడు. <laughs> ఓకే, సో ఈ జుట్టు ఊడిపోయేటువంటి ప్రాబ్లం నుంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి? రకరకాల క్రీములు వాడుతుంటారు, ఆయిల్స్ వాడుతూ ఉంటాం, మనం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ ప్రాబ్లం అయితే ఆగేది కష్టంగా ఉంటుంది. వాటిలో ఉండేటువంటి కెమికల్స్ వాడుతూ ఉంటాం. ప్రతి దాంట్లో కెమికల్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. హానికరమైనటువంటి కెమికల్స్ ఉంటాయి. వాటితో క్యాన్సర్ లాంటివి కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి లేటెస్ట్ రీసెర్చ్ చెప్తూ ఉంది. మరి న్యాచురల్గా ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి? బయటపడేటువంటి మార్గాలు లేవా అంటే ఉన్నాయి. కాకపోతే మనం టైం ఒకటి కేటాయించుకోవాలి దానికి. ఆ టైం లేకనే మనము ఈ షార్ట్కట్ మెథడ్స్కి వెళ్ళిపోతూ ఉంటాం. జుట్టు సరిగా పెరగాలి అంటే మన బాడీలో ముఖ్యంగా కావాల్సింది బి కాంప్లెక్స్ విటమిన్స్ కావాలి. బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ వల్లే ఆల్మోస్ట్ ఆల్ 60 నుంచి 67% hair fall జరుగుతుంది అని సర్వే ఒకటి రీసెర్చ్ పేపర్ వచ్చింది. సో ఎందుకంటే ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ ఎందుకు డెఫిషియన్సీ వస్తుందంటే మనం అన్ని సూపర్ మార్కెట్ ఫుడ్లకే అలవాటు పడిపోయాం. ఇంట్లో రెగ్యులర్గా కిరాణా షాప్కి వెళ్ళి అక్కడ ఉండేటువంటి తెచ్చుకొని దాన్ని క్లీన్ చేసుకొని దాన్ని పిండి కొట్టించుకోవడం, ఇటువంటి పద్ధతి మనం మానేసాం. మానేసి చాలా కాలమైంది. సో రెడీగా ఎవరైనా రెడీగా చేసి పెడితే దాన్ని తెచ్చుకొని తినడమే, దానికి అలవాటు పడిపోయాం. గోధుమలు ఉన్నాయనుకోండి, గోధుమలు తెచ్చి ఒకప్పుడు గోధుమలు తెచ్చి దాన్ని క్లీన్ చేసుకొని దాన్ని గిర్నీకి తీసుకెళ్ళి పట్టించి ఇస్తేనే గోధుమ పిండి వచ్చేది. ఈ రోజుల్లో ఏముందండి, సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక ప్యాకెట్ తెచ్చేసుకుంటే నిమిషంలో వచ్చేస్తుంది. వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, ఫోన్ చేస్తే కూడా పంపిస్తారు ఈ రోజుల్లో. కానీ ఈ గోధుమ పిండిని మనం ఇంట్లో తయారు చేసుకుంటే అది ఉండేది బ్రౌన్ కలర్లో వస్తుంది.
లైట్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. బయట మీరు కొనేటువంటి గోధుమ పిండి తెల్లగా ఉంటుంది, నిగనిగలాడిపోతుంటుంది. ఎందుకంటే దాన్ని చూడంగానే అబ్బా కొంటే బాగుంది కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో అది రిఫైన్డ్ మొత్తం ప్రాసెస్ చేసేసి దాంట్లో ఉండేటువంటి పై పొట్టు తీసేసి లోపల ఉండేటువంటి ఎండోస్పర్మ్ కూడా తీసేసి మధ్యలో ఉండేటువంటి కార్బోహైడ్రేట్ మాత్రమే దాంట్లో ఉంటుంది. అందుకే అది అంత అందంగా ఉంటుంది చూడ్డానికి. గుర్తుపెట్టుకోండి, మన శరీరానికి హాని చేసేటివన్నీ కూడా అందంగానే కనిపిస్తాయి, తినాలనిపిస్తాయి, వాడాలనిపిస్తాయి. కానీ మనం ఇంట్లో చేసే దాంట్లో మొత్తం మిక్స్ అయి ఉంటుంది కాబట్టి అది ఆ కలర్లో ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. పెసరపప్పు వాడుతున్నాం మనం, పెసర్లు వాడాలి. యాక్చువల్గా ఒకప్పుడు ఏం చేసేవాళ్ళంటే పెసరపప్పు కావాలంటే ఆ పెసర్లను తీసి తిరగల్లో వేసి తిప్పేవాళ్ళు. దాంతో ఆ పెసరపప్పు బయటకు వచ్చేది, పొట్టు కూడా దాంట్లో ఉండేది, రెడ్గా కొంచెం గ్రీనిష్గా వైటిష్గా ఉండేది. దాన్ని అలాగే చాలామంది ఇప్పుడు ఏదైనా కూర చేయాలంటే అలాగే వాడేవాళ్ళు. ఎందుకంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి కదా ఆ రోజుల్లో. అందుకని ప్యూర్ పెసరపప్పు వాడితే చాలా కొద్దిమే వస్తుంది. అలా కాకుండా ఏం చేసేవాళ్ళు అంటే పొట్టుతో పాటు దాన్ని ఎక్కువ వాడేవాళ్ళు. దానివల్ల కొంచెం వేసినా కానీ ఎక్కువ వచ్చేది, అందరికీ సరిపడా వచ్చేది. ఎందుకంటే అప్పట్లో ఎకనామిక్ కండిషన్ కూడా కొంచెం తక్కువ ఉండేది కాబట్టి ఉన్న దాంట్లోనే సరిపెట్టాలనే ఉద్దేశంతో ఇలా చేసేవాళ్ళు. వాళ్ళు ఎలా చేసినప్పటికీ కూడా ఆ పొట్టులో మనకు బి కాంప్లెక్స్ వచ్చేది. బి కాంప్లెక్స్ ఆ రోజుల్లో జుట్టు ఊడిపోవడం అనేది అసలు జరిగేది కాదు, చాలా రేర్ కండిషన్. ఏదైనా జబ్బు వచ్చి టైఫాయిడ్లు, మలేరియాలు ఇటువంటి ఏదైనా వస్తే జుట్టు ఊడిపోవడం చూసేవాళ్ళు. కానీ చాలా పెద్ద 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 జుట్లు ఉండేటియండి అప్పట్లో. జడ వేస్తే నడుము దాటిపోయేది, అంత పెద్దదని పాటలు కూడా ఉన్నాయి కదా. సో అంత పెద్ద జుట్టు మెయింటైన్ ఈ రోజుల్లో చూడగలమా మనం? ఎందుకంటే మనం తీసుకునేటువంటి ఫుడ్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్లోనే ప్రాబ్లం అనేది తయారవుతుంది. అటువంటప్పుడు మనం ఫాల్ట్గా ఉండేటువంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ హెల్దీ జుట్టుని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? హెల్దీ బాడీ ఉండట్లేదు, ఇంకా జుట్టే ఉంటుందండి, ఉండదు, ఎవరికీ ఉండదు. కాబట్టి మనం ప్రాపర్గా ఉండేటువంటి హెయిర్ కావాలి, హెయిర్ గ్రోత్ కావాలి అంటే ముందు లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోండి. ప్రాపర్గా బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉండేటువంటి ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం ఒకటి, కూరగాయల్లో సాధ్యమైనంత వరకు పై పొట్టు తీయకుండా వాడుకోవడం, అలాగే గింజల్ని పొట్టుతో పాటు యూజ్ చేయడం, సాధ్యమైనంత వరకు వర్కౌట్ చేయడం, ప్రతిరోజు ప్రాపర్ నీళ్ళు తీసుకోవడం, డ్రై ఫ్రూట్స్ బాదాం, పిస్తా, కాజు, అంజీర్, మునక, కిస్మిస్, డేట్స్ ఉంటాయి కదా, వీటిని ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు ఒక కాపర్ పాట్లో నానబెట్టి పొద్దున్నే చాలా నీళ్లు తాగడం, ఇటువంటి చేయడం వల్ల మన జుట్టుకు కావాల్సినటువంటి పోషక పదార్థాలు ప్రాపర్గా దొరుకుతాయి. మీరు పైనుంచి జుట్టు మీద నుంచి ఇచ్చేటువంటి వాటికన్నా కూడా ఇంటర్నల్గా మీ బాడీ అందజేసేటువంటివే దాని కుదుళ్ళు గట్టిగా ఉంచడానికి పనిచేస్తాయి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ ఎక్కువైపోయి టెన్షన్ ఎక్కువైపోయింది అనుకోండి, నిద్ర సరిగ్గా రాదు. నిద్ర సరిగ్గా రాకపోతే జుట్టు ఊడిపోతూనే ఉంటుంది. అందుకే మెడిటేషన్ ప్రాక్టీస్ రెగ్యులర్గా చేయడం వల్ల మన జుట్టు ఊడిపోవడాన్ని మనం ఆపొచ్చు. హెయిర్ గ్రోత్ కూడా ప్రాపర్గా ఉంటుంది. ఈ స్ట్రెస్ లెవెల్స్ పెరిగితే కూడా జుట్టు కూడా వైట్గా అయిపోతుంటుంది. ఆ వైట్ జుట్టుకి ఎలా రెమెడీస్ కావాలని ఇంకొక వీడియోలో మనం చర్చించున్నాం. కాబట్టి ఈ హెయిర్ ఫాల్ని ఆపాలంటే న్యాచురల్ రెమెడీ ఏం చేయాలి? డాండ్రఫ్ రాకుండా చూసుకోవాలి ఫస్ట్. డాండ్రఫ్ వస్తే అది జుట్టుని రాల్చేస్తూనే ఉంటుంది. అలాగే పాత రోజుల్లో జుట్టు బాగా పెరగడానికి, కుదుళ్ళు గట్టిగా ఉండడానికి విశిష్టమైనటువంటి పువ్వు మందార పువ్వు, దాసాని పువ్వు అని కూడా అంటుంటారు కొన్ని చోట్ల. సో ఆ మందార పూలు ఈ జుట్టుకి చాలా బాగా పనిచేస్తాయి. ఏం చేయాలంటే హైబిస్కస్ ఫ్యామిలీకి సంబంధించింది అది. మందార పూలు ఒక 6 నుంచి 8 మందార పూలు, అలాగే మందార ఆకులు 6 నుంచి 8 ఆకులు తీసుకొని వీటి రెండింటిని కలిపి నూరాలి. పేస్ట్ లాగా చేయాలి. దాన్ని పేస్ట్ లాగా చేసి దాన్ని మనం రెగ్యులర్గా వాడేటువంటి నూనె, తలకు పెట్టేటువంటి నూనె, అది కొబ్బరి నూనె వాడేవాళ్ళు కొబ్బరి నూనె వాడుకోవచ్చు, ఇంకేదైనా ఆల్మండ్ ఆయిల్ వాడుతుంటే ఆల్మండ్ ఆయిల్ అయినా పర్లేదు, నో ప్రాబ్లం. కొబ్బరి నూనె మనం యూజువల్గా రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. సో ఆ కొబ్బరి నూనెలో వేయాలి. ఎంత నూనెలో వేయాలంటే 200 ml నుంచి 250 ml వరకు వేయచ్చు, పర్లేదు. వేసి దాన్ని బాగా కాచాలి. దాన్ని కాచి అంటే అది వేపర్స్ వస్తాయి. అంటే యాక్చువల్గా మామూలుగా వేసినప్పుడు మన కొబ్బరి నూనె వాసన వస్తుంది. కొంతసేపు అంటే ఒక 10-15 నిమిషాలు మనం బాగా కాచిన తర్వాత దాంట్లో ఈ మందార పూల వాసన వస్తూ ఉంటుంది. అంతవరకు దాన్ని బాగా కాచాలి. కాచిన తర్వాత చల్లార్చి దాన్ని ఒక బట్టలో పోసేసి దాన్ని ఫిల్టర్ చేయాలి. పిండితే ఆయిల్ అంతా దిగుతుంది. ఆ ఆయిల్ని భద్రపరచుకోవాలి. ప్రతిరోజు ఈ మందార తైలం, మందార తైలం అంటారు దాన్ని. సో ఈ మందార తైలాన్ని అప్లై చేయాలి. మందార తైలం పేరు దొరికింది కదా, ఇంకా ఆన్లైన్లో ఎత్తుకుతాను లేకపోతే తెచ్చుకుంటా అంటే గ్యారంటీ లేదు, అది కెమికల్తో తయారు కావచ్చు, మర్చిపోవద్దు. మనము తయారు చేసుకుందాం, మన హెల్త్ కోసం మనం ఆ మాత్రం టైం కేటాయించుకోలేమండి. సో ఈ తైలాన్ని మనం పెట్టుకుంటూ ఉండాలి. జుట్టుకంతా కూడా పెట్టుకోవచ్చు, అలాగే స్కాల్ప్కి కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటూ ఉంటే మీ హెయిర్ గ్రోత్ బాగుంటుంది, నల్లగా నిగనిగలాడేటువంటి జుట్టు తయారవుతుంది. అలాగే కుదుళ్ళు గట్టి పడతాయి, మీకు డాండ్రఫ్ అనేది ఎప్పటికీ రాదు. దీన్ని రెగ్యులర్గా అలాగే వైట్ హెయిర్ లాంటిది రాకుండా కూడా మీరు చూసుకోవచ్చు. ఇన్ కేస్ వైట్ హెయిర్ లాంటిది ఉంటే అది కూడా గ్రాడ్యువల్గా నల్లబడిపోతూ ఉంటుంది. లేడీస్ వాడచ్చు, లేడీస్కి బాల్డ్ హెడ్ రాదు, బట్టతల రావడం అనేది ఉండదు. ఎందుకంటే బట్టతలకు సంబంధించినటువంటి క్రోమోజోము Why chromosome మీద ఉంటుంది. లేడీస్కి రెండు ఎక్స్లే ఉంటాయి, ఎక్స్ క్రోమోజోమ్లు ఉంటాయి. కాబట్టి బట్టతల రాదు. ఎక్కడైనా సరే మీకు జుట్టు తగ్గిపోయిందని అనిపిస్తే అక్కడ బట్టతల వస్తుందని కంగారు పడక్కర్లేదు, అక్కడ కుదుళ్ళు బాగానే ఉంటాయి. సో అందుకని ఇటువంటిది మీరు యూజ్ చేస్తే మళ్ళీ గ్రోత్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ అక్కడ ప్రాపర్ హెయిర్ వచ్చేటువంటి అవకాశాలు బాగుంటాయి. కాబట్టి మిత్రులారా, దీన్ని వాడండి, వాడి చూడండి, వచ్చేటువంటి రిజల్ట్ని కింద మీరు షేర్ చేయండి. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా ఏ హెల్త్ సమస్య ఉన్నా సరే, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రోల్ అవుతున్న నంబర్లకు ఫోన్ చేయండి. ఇప్పుడు స్టాఫ్ ఉన్నారు మన దగ్గర, మీ కాల్స్ తప్పకుండా అటెండ్ అవుతారు. మీకు కావాల్సిన పరిష్కార మార్గాలు కూడా సూచించడం జరుగుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.